Hello guys, welcome to our channel. Oke ఫోన్ నెంబర్ పైన రెండు బ్యాంక్ అకౌంట్లు ఉంటే వెంటనే ఇలా చేయండి. ఈరోజు దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ యువ వికా వికాసం కూడా అప్లై చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు నుంచి ప్రారంభం కాబోతుంది. మామూలుగా ఒక వ్యక్తి ఎస్బీఐ కానీ, హెచ్డిఎఫ్సి కానీ, ఆంధ్ర బ్యాంక్ కానీ ఇలా ఎన్నో బ్యాంకులు ఉమ్మడి ఖాతాలను కలిగి ఉంటారు. చాలామంది ఈ ఉమ్మడి ఖాతాలకు ఒకే ఫోన్ నంబర్ పెట్టడం అయితే జరుగుతుంది. దీని ద్వారా కేవైసీ అప్డేట్ చేసుకునే సమయంలో కొన్ని అనివార్య సంఘటనలు ఎదురవు కావడం పట్ల ప్రభుత్వం అదేవిధంగా ఆర్బీఐ కీలక సూచనలు చేయడం జరిగింది. ఒక వ్యక్తి ఒకే పేరు పైన ఎన్ని ఖాతాలు తీసినా వేరే వేరే నంబర్లు పెట్టేలాగా ప్రభుత్వం మార్పులు, ఆర్బీఐ మార్పులు చేర్పులు చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఇది దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా అయింది. ఇప్పుడైనా సరే బ్యాంకు లావాదేవీల ద్వారా ఎవరైనా తమలో ఉన్న డబ్బుల ఖాతాలు కూడా మాయమవుతున్నాయని సూచనలు రావడం పట్ల ఆర్బీఐ సూచనలు అయితే చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా వేరే విధంగా మార్చుకోవాలని కూడా సూచనలు అయితే చేయడం అయితే జరిగింది.